ఉదయం పూట ఛాయ్ లేకుంటే మనకు జర్నీ స్టార్ట్ కాదండి. సో ప్రెసెంట్ ఇవాళ నేను కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక ట్రైన్ జర్నీ అది చేయబోతున్నాను. సో దానికన్నా ముందు ఒక టీ తాగితే ఆ జర్నీ సూపర్ ఉంటుంది. జర్నీ చలికాలం స్టార్ట్ అయింది కదా, సో అందువల్ల చల్లగా ఉంది. ఉదయం పూట ఒక ఛాయ్ ఉంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక ఇరానీ ఛాయ్ అయితే తాగేసినాను. నడవండి, ఇవాళ మనం ఒక ట్రైన్ సూపర్ అయిన ట్రైన్ జర్నీ అయితే మనం ఇవాళ స్టార్ట్ చేద్దాం ఫ్రమ్ కాచిగూడ రైల్వే స్టేషన్. ఇదిగోండి, early in the morning from Kacheguda railway station అండి. సో ట్రైన్ ప్రస్తుతం ఇప్పుడు ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతూ అవుతుంది. చెప్తాను ఇవాళ ఏ ఏ ట్రైన్ ట్రావెల్ చేస్తున్నాను ఇవాళ ఫ్రమ్ కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి. ఇవాళ నేను ఒక లోకల్ ట్రైన్లో ప్రయాణిస్తున్నానండి from Kacheguda railway station. None other than train number seven seven six four nine from Kacheguda to Karimnagar in D E M U local train అండి. సో ప్రెసెంట్లీ ఒకసారి టైం అయితే చూడండి, చెప్పాను కదా four forty five early in the morning. So చాలా మంది వచ్చి కరీంనగర్ అయితే బయలుదేరుతారు. సో నాకు ఈ లోకల్ ట్రైన్లో ప్రయాణం చేయాలని చాలా ఇంపార్టెన్స్ అయితే కనిపించింది. సో అందువల్ల ఇవాళ మనం ఈ లోకల్ ట్రైన్లో ప్రయాణిస్తున్నాము. ఫుల్ స్ట్రెస్ జర్నీ అయితే చేస్తలేండి, ఎందుకంటే మళ్ళీ నాకు నిజామాబాద్ నిజామాబాద్ నుంచి ఒక్కొక్క ట్రైన్ అయితే ఉంది నాకు. సో మనం కాచిగూడ టు నిజామాబాద్ వచ్చి మనం ఈ లోకల్ ట్రైన్ అయినా అయితే జర్నీ అయితే చేస్తున్నాము. నడవండి, లోపల అయితే వెళ్దాము ఇప్పుడు. సో మనకు రైట్ సైడ్ కన్నా చూసుకుంటే మాకు ఫుడ్ కోర్ట్ ఉంది, ఏటీఎం మిషన్స్ అయితే కూడా ఉందండి రైట్ సైడ్లో. సో ఇది వచ్చి గేట్ నెంబర్ వన్, అది అటువైపు వచ్చి గేట్ నెంబర్ టూ అండి. సో లోపల వెళ్ళి ఇప్పుడు మనం ఒక ఫిజికల్ టికెట్ అయితే తీసుకుందాము. సో ఇదిగోండి గాయ్స్ చూడండి, మనం అయితే ఒక ఫిజికల్ టికెట్ అయితే తీసుకున్నాము ఏటీఎం మిషన్ నుంచి. ఫ్రమ్ కాచిగూడ టు నిజామాబాద్ మనకు సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే అయిందండి. చూడండి మన వందే భారత్ ఎక్స్ప్రెస్ అండి, కాచిగూడ టు యశ్వంత్పూర్ ఇది Vande Bharat express. So foot over bridge మీద దిగుతున్నాను కింద. సో అనౌన్స్మెంట్ చేస్తున్నారు, కనిపిస్తుందా మీకు ముందు? ఆడ ఉంది మన ట్రైన్, లోకల్ ట్రైన్. సో మన డిపార్చర్ టైం కన్నా చూసుకుంటే మనం వచ్చి from Kacheguda five thirty early in the morning అయితే బయలుదేరుతున్నాము. అండ్ నిజామాబాద్ వచ్చి ఆల్మోస్ట్ మనము టెన్ ట్వంటీ అయితే చేరబోతున్నామండి. సో దాదాపు చూస్తే మనం ఒక four hours fifty minutes journey అయితే చేస్తున్నాము. అండ్ కిలోమీటర్స్ గురించి మాట్లాడితే మనము one hundred and sixty six kilometers travel అయితే చేస్తున్నాము ఫ్రమ్ కాచిగూడ టు నిజామాబాద్ ఈ లోకల్ ట్రైన్లా, డిఈఎంయూ లోకల్ ట్రైన్లా. సో మన ట్రైన్ కనుక చూసుకుంటే ఓవరాల్ స్టాప్ చూసుకుంటే ట్వంటీ త్రీ స్టాప్స్ అయితే ఇచ్చారండి ఫ్రమ్ కాచిగూడ నుంచి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో very warm welcome to my channel. ఛానలే subscribe చేసుకోండి బాయ్, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ అండ్ జర్నీస్ మీకు ఇవ ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ముందు పెట్టారు. అబ్బా నేను అదే చూస్తున్నా, ఏడో ట్రైన్ అంటే ముందు ఉంది.
ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చేసాము. సో ఇవాళ మన ట్రైన్ పుల్ చేయబోయేది డిఎంయు లోకల్ అండి, ఫ్రమ్ కాచిగూడ టు నిజామాబాద్. సరే ఇప్పుడు లోపలైతే వెళ్దాము. ఇంటీరియర్ కూడా మొత్తం చూపెడతాను. సో ఒకసారి ఇంటీరియర్ చూసుకోండి. సో త్రీ is three అండి ఇది సిట్టింగ్. సో ఇది one of the best train అండి మనకు కరీంనగర్ వెళ్ళడానికి. సో ప్రస్తుతం టైం చూడండి ఫైవ్ టెన్ అవుతుంది, ఇంకో ట్వంటీ మినిట్స్ ఉంది మన ట్రైన్ ఇక్కడ నుంచి బయలుదేరడానికి. ఇంకా చూడండి జనాలు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఉండి ఉండి ఇప్పుడు ప్యాక్ అయిపోతుంది ఈ ట్రైన్ మొత్తం. మనకు ఈ ట్రైన్లో వాష్రూమ్ కూడా అయితే ఫెసిలిటీ ఉంది. సో మన ట్రైన్ ఒక డైలీ రన్ ట్రైన్ అండి, from running from Kacheguda to Karimnagar, మళ్ళీ కరీంనగర్ నుంచి కూడా కాచిగూడ దాకా. సో ఇటు సైడ్ చూస్తే చాలా స్పేస్గా అయితే ఉంది, బట్ ఇటు సైడ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అమ్మో ప్రస్తుతం ఓపెన్ అయితే చేయలేనండి, చాలా వర్స్ట్గా ఉంది ఇప్పుడు. ఇదిగోండి చూడండి జనాలు వస్తూనే ఉన్నారు. సో ఇది ఒకటి కరీంనగర్ లేకుంటే నిజామాబాద్ వెళ్ళే ప్యాసింజర్స్ కూడా ఇంపార్టెంట్ కాదండి. చాలా మంది వచ్చి కామారెడ్డి కూడా అయితే వెళ్తుంటారు ఈ ట్రైన్లో. కామారెడ్డి లేకుండా మనోహరాబాద్ లేకుంటే మేడ్చల్, చాలా మంది ఈ ట్రైన్లో కూడా ప్రయాణిస్తారు ఎర్లీ ఇన్ the morning. చూడండి జనాలు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు చూడండి. సో చూడండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి. సో మనం ఒక త్రీ మినిట్స్ డిలే అయితే మనం బయలుదేరుతున్నాము కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి. బాయ్ బాయ్ కాచిగూడ, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం. ఇంకా కొంచెం చీకటిగా ఉంది ఇంకా. ఓ జస్ట్ ఇది స్టార్ట్ అయినాము, స్పీడ్ చూడండి. ఇదిగోండి గాయ్స్, మన జర్నీ యొక్క ఫస్ట్ హాల్ట్ అయితే వచ్చాము, సీతాఫలం అండి.
ఇక్కడ నుంచి ఒక ముగ్గురు నలుగురు వెంకల నుంచి ముందు నుంచి ఒకరు ముగ్గురు నలుగురు అయితే ఎక్కారు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ కస అసైన్ చేశారు మన ట్రైన్. అండ్ ప్రతి స్టేషన్లో మనకు just one one minute halt అయితే ఇచ్చారండి. బయలుదేరుతున్నాము సీతాఫల్ మండి నుంచి. సో గాయ్స్, ఈ ట్రైన్ ఒక రూటింగ్ గురించి మాట్లాడితే ఇది వయా కాచిగూడ నుంచి బయలుదేరుతుంది. కాచిగూడ వయా సీతాఫల్ మండి, మల్కాజ్గిరి, బొలారం, మేడ్చల్, మళ్ళీ మనోహరాబాద్ జంక్షన్, మసాయిపేట, శ్రీనివాస నగర్, మళ్ళీ అక్కన్నపేట జంక్షన్, తర్వాత కామారెడ్డి, మళ్ళీ సిరినాపల్లి, తర్వాత నిజామాబాద్ వెళ్తున్నాము. సో ఈ రూటింగ్ ఇలా ఉందండి మనకు ఇచ్చారు కాచిగూడ కాచిగూడ నుండి నిజామాబాద్. సో ఇది లెఫ్ట్ డైవర్షన్ మనకు వైఆర్ సికింద్రాబాద్ వెళ్తే వెళ్తుంది. ఒక ఉదయం పూట ఒక బ్యూటిఫుల్ టర్నింగ్ అయితే చూసుకోండి గాయ్స్ మన ట్రైన్ది. అబ్బా ఉదయం పూట ఈ బ్యూటిఫుల్ వ్యూ అయితే చూడండి గాయ్స్. అబ్బా బాబా సూపర్ సూపర్. ఇదిగోండి మన సెకండ్ హాల్ట్ అయితే వచ్చాము లాలాగూడ. సో గాయ్స్ మనమైతే వచ్చామా, బయలుదేరుతున్నాం కూడా లాలాగూడ రైల్వే స్టేషన్ నుండి. అండ్ నెక్స్ట్ స్టాప్ కనుక చూసుకుంటే మనం వచ్చి మల్కాజ్గిరి జంక్షన్ అయితే వెళ్తున్నాము. ఇదిగోండి గాయ్స్ మనమైతే వచ్చాము Malkajgiri railway station. Station code వచ్చి ఎంజేఎఫ్. అండ్ ఇక్కడ కూడా మనకు వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే అసైన్ చేశారు మన ట్రైన్.
ఇక్కడ నుంచి కూడా చూడండి జనాలు అయితే ఎక్కుతున్నారు ఇప్పుడు. సో మనకి మల్కాజ్గిరి జంక్షన్ ఒక ఇంపార్టెంట్ జంక్షన్ అండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు మౌలాలి క్యాబిన్ అయితే వెళ్తుంది ఒక రైట్ డైవర్షన్ తీసుకుంటే. సో అటు అటువైపు నుంచే వైఆర్ చర్లపల్లి విజయవాడకి అది బయలుదేరుతుంది. ప్రస్తుతం కోచ్ పొజిషన్ చూడండి. సో ఎంతమంది వ్యూవర్స్ మన వీడియో మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ నుండి చూస్తున్నారు, మీరందరు మాకు కమెంట్ అయితే చేయండి. అండ్ సో గాయ్స్ మనమైతే బయలుదేరుతున్నాము మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ నుండి. మీకు ఒక రైట్ డైవర్షన్. సో ఇది వైఆర్ వచ్చి డైరెక్ట్ వయా మౌలాలి చర్లపల్లి విజయవాడగా బయలుదేరుతుంది. ఇదిగోండి గాయ్స్ మనమైతే వచ్చాము cavalry barracks railway station. So ఇక్కడ మనకు వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ఇక్కడేమి వీడు ఆపేసిండు, వన్ మినిట్ కంటే ఎక్కువనే ఆపేసిండు. ఇక్కడ ఒక పక్కన ట్రాక్లో ఒక ట్రైన్ అయితే వెళ్తుంది అనుకుంటా. ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఉంది. ఇదిగోండి మనకు రెడ్ సిగ్నల్ అయితే వేసిండు ఇటు సైడ్. అబ్బా ఎంఎంటీఎస్ ట్రైన్ వస్తుంది, దానివల్ల ఆపిండు మనం. అని మేడ్చల్ వెళ్తుంది అనుకుంటా ఫ్రమ్ లింగంపల్లి. ఇప్పుడు మనకు మనోహరాబాద్ జంక్షన్ దాకా మనకు వచ్చి డబుల్ లైన్ ట్రాక్ ఉంటుంది. తర్వాత సింగిల్ లైన్ ట్రాక్లో అయితే మనం ఎంటర్ అవబోతున్నాము. దాని తర్వాత యాక్చువల్లీ చూస్తే మనము ఫస్ట్ టైం ఈ రూట్ అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము ట్రైన్లో. సో మనం బస్ జర్నీ అయితే చేసాము నిజామాబాద్ వెళ్ళడానికి, బట్ మనము ఫస్ట్ టైం అయితే బయలుదేరుతున్నాము నిజామాబాద్కి అండి. మంచిగా అయింది, నేను కాచిగూడ రైల్వే స్టేషన్లో టీ తాగాను. ఇక్కడ మనకు ఆన్ బోర్డింగ్ <laughs> క్యాటరింగ్ కూడా ఏం లేదు చాయ్ తాగడానికి. సో మనమైతే బయలుదేరామండి. టెన్ మినిట్స్ ఆపిండు ఈ రైల్వే స్టేషన్లో.
ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము Bolarum railway station. Station code వచ్చి బిఓఎం. ఇక్కడ కూడా వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. ఇదిగోండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము బొలారం రైల్వే స్టేషన్ నుండి. సో ఎవరైతే డైలీ వర్కర్స్ ఉన్నారో చాలామంది వచ్చి బొలారం కానీ మేడ్చల్ కానీ ఈ ట్రైన్లో అయితే వస్తుంటారు. సో ఈ ట్రైన్లో మనకు ఛార్జింగ్ పోర్టల్ అయితే ఇవ్వాలండి మనకు, అదే ఒక డ్రాబ్యాక్. మనకు వాటర్ బాటిల్ హోల్డర్స్ అది కూడా సీట్ కింద అయితే ఇచ్చారు, బట్ ఛార్జింగ్ పోర్టల్ అయితే ఇవ్వాలి. మనకు వేరే లోకల్ ట్రైన్లో వచ్చి మనకు ఛార్జింగ్ పోర్టల్ అయితే అవైలబుల్ ఉంటుంది, బట్ తెలియదు మళ్ళీ ఇలాంటి ట్రైన్స్లో మనకు ఛార్జింగ్ ఫెసిలిటీ అయితే లేదు. ఇలా పోచంపల్లి రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చాము ఇప్పుడు. సో ఇక్కడ కూడా వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. సో ఇక్కడ కూడా జనాలు చూడండి ఎక్కుతున్నారు. ఓకే, ఒకటే స్టేషన్లో అంతమంది ఎక్కు ఎక్కలేరు, బట్ ఒక్కొక్క స్టేషన్లో ఎక్కుతూనే ఉన్నారు జనాలు. బ్యూటిఫుల్ మార్నింగ్ వ్యూ అయితే చూడండి ఒకసారి. సో గాయ్స్, మన ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి, ఆల్మోస్ట్ ఎయిటీ చెప్పా కదా, but ninety five almost running, ninety six I'm hundred touch చేస్తాడా ఏమి? ఓ ఓ సో అలా చూడండి, మనమైతే వచ్చాము మేడ్చల్ రైల్వే స్టేషన్ అండి. సో ఇక్కడ నుంచి మనకు మన ఎంఎంటీఎస్ లోకల్ ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉంది from Medchal to Lingampalli and Medchal to Kachiguda. ప్రస్తుతం టైం అయితే చూడండి, ఇంకా టెన్ మినిట్స్ ఉంది సెవెన్ ఓ క్లాక్కి. అండ్ చూడండి గాయ్స్, మనమైతే బయలుదేరాము మేడ్చల్ రైల్వే స్టేషన్ నుండి. వన్ మినిట్ హాల్ట్ అయితే చెప్పారు, ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఇక్కడ. ఒక బ్యూటిఫుల్ సన్ రైజ్ అయితే చూడండి. వా, thank God, super అదిరింది భయ వ్యూ అయితే. ఇంకొకసారి ఛాయ్ తాగితే ఇంకా మంచిగా ఉండే అనుకుంటున్నా నేను. ఇప్పుడు చలి అయితే సంపుతుంది. బట్ వ్యూస్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఎర్లీ మార్నింగ్ మీరు ట్రావెల్ చేస్తున్నాం కదా, చాలా సూపర్గా ఉంది వ్యూ అయితే. సో గాయ్స్ చూడండి, మనం అయితే వచ్చాము మనోహరాబాద్ జంక్షన్ అండి. స్టేషన్ కోడ్ వచ్చి ఎంఓబి అని ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. ప్లాట్ఫామ్ నెంబర్ ఇది త్రీ అనుకుంటున్నాను. ప్లాట్ఫామ్ నెంబర్ టూ టూకి అయితే అసైన్ చేశారు. కోతి చూడు, అయ్యా అయ్యా తీసుకొని పా ఉరుకుతుంది. అగా మొత్తం ప్యాకెట్ తీసుకుంది. అగా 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 అది చూడండి అది ఇలా తింటుంది. అదిగో మొత్తం ప్యాకెటే తీసుకొని వెళ్ళిపోయింది అది. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చింది, ఇంకొకటి.
ఈ కోతి అయితే హైలైట్ అండి, చూసుకోండి. ట్రైన్ మీ మీద కూర్చుంది పోయి. అదో చూడండి గాయ్స్, మనం ఇక్కడ ట్వంటీ మినిట్స్ అయితే ఆగామండి ఇక్కడ మనోహరాబాద్ రైల్వే స్టేషన్లో. సో ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాము. సో గాయ్స్, మీకు ఒక రైట్ డైవర్షన్ కనిపిస్తుందా? సో ఇటు రైట్ సైడ్ వెళ్తే మన ఇది వచ్చి వైఆర్ సిద్దిపేట అయితే వెళ్తుందండి. సో మనం వచ్చి ఇప్పుడు లెఫ్ట్ డైవర్షన్ అయితే వెళ్తున్నాము. సో ప్రీవియస్ బ్లాగ్ బ్లాగ్ చూస్తే మనం అయితే వైఆర్ మల్కాజ్గిరి నుంచి సిద్దిపేట అయితే వెళ్ళాం కదా, ఆ ఈ రూటే రైట్ సైడ్ నుంచి. ఇదిగోండి గాయ్స్, మనం అయితే వచ్చాము మాసాయిపేట రైల్వే స్టేషన్ అండి. సో ఇక్కడ కూడా వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు మనకు. సో చూడండి, అటువైపు నుంచి ఒక ట్రైన్ అయితే వస్తుంది. సో మన ట్రైన్ని లూప్ లైన్ అయితే పెట్టారు.
సో నడవండి, మన సిగ్నల్ అయితే ఇచ్చారు మన ట్రైన్కి. సో ఇటువైపు కూడా ఒక్క వాటర్ బాటిల్ అమ్ముతలేరు, సమోసా అయితే అమ్ముతలేరు. ఎర్లీ మార్నింగ్ నుంచి వాటర్ బాటిల్ అయితే ఎవరైతే అమ్మ అమ్ముతలేరు. బట్ నేను సేఫ్టీ సైడ్ బాటిల్ అయితే తీసుకొచ్చేసుకున్నాను ఇంట్లో నుంచి. సో గాయ్స్ చూడండి, మనమైతే వచ్చాము వదియంరామ్ రైల్వే స్టేషన్ కండి. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే అసైన్ చేశారు ఇటువైపు. సో గాయ్స్ చూడండి, మనమైతే వచ్చాము మిర్జాపల్లి రైల్వే స్టేషన్ అండి. సో ఇక్కడ కూడా వన్ మినిట్ హాల్ట్, ప్లాట్ఫామ్ అటువైపు అయితే వచ్చింది. ఇదిగోండి చూడండి.
Platform number one यात्रीगण।
సో మనమైతే బయలుదేరామండి. ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చినాము అక్కన్నపేట జంక్షన్కి అయితే వచ్చాము. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. అండ్ ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి. అరే లెఫ్ట్ సైడ్లో చూడండి, ఎటు ఎటువైపు దిగుతాము, అటువైపు చూస్తే ప్లాట్ఫామ్ లేదు, ఇటువైపు ప్లాట్ఫామ్ లేదు, సెంటర్లో ఆపిండి వచ్చి. అదే చూడండి మనిషి ఎట్లా దిగుతున్నారు చూడండి ప్యాసింజర్స్. కష్టంగా ఉంటుంది ఇట్లా సెంటర్లో ఆపితే. ఏదో ట్రైన్ అయితే వస్తుంది పక్క ప్లాట్ఫామ్లో. ఏ train? WAG seven locomotive passenger train ఇది. కాచిగూడ టు గుంతకల్ అనుకుంటా. రైట్.
సో చూడండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము. సో ఈ ప్యాసింజర్ కోసమే మన ట్రైన్ పక్కనైతే పెట్టారు. సో ప్రెసెంట్లీ మన ట్రైన్ వచ్చి ట్వంటీ ఫైవ్ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది అది. ఒకసారి మన కోచ్ పొజిషన్ చూడండి. ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము కామారెడ్డి రైల్వే స్టేషన్ అండి. స్టేషన్ కూడా వచ్చి కేఎంసి. ఇక్కడ ఒక వన్ మినిట్ హాల్ట్ అయితే తెచ్చారు. చూడండి ఎంత ఎంతమంది దిగుతున్నారు చూడండి. కాచిగూడ టు కామారెడ్డి వచ్చి ఇప్పుడు దాకా మనము hundred and thirteen kilometres travel అయితే చేసామండి. అండ్ మన ట్రైన్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ జనాలు అయితే ఇక్కడ అయితే దిగేశారు కామారెడ్డి రైల్వే స్టేషన్లో. అండ్ మనకు ఇప్పుడు దాకా బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ అయితే లేదండి. బట్ ఎవరైతే వాటర్ బాటిల్ అయితే సెల్ చేస్తుండే, సో నా వాటర్ అయితే అయిపోయింది. సో ఆ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు. అండ్ చూడండి గాయ్స్, మాటల్లోనే మన ట్రైన్ అయితే బయలుదేరింది కామారెడ్డి రైల్వే స్టేషన్ నుండి. సో చూస్తున్నారా గాయ్స్, ఇది మొత్తం ఫారెస్ట్. ఇది ఏమన్నా చెట్టు కనిపిస్తే కనిపిస్తుంది ఈడ నుంచి. ఇదిగోండి మనం హైవే కూడా అయితే కనెక్ట్ అయిపోయినాం ఇప్పుడు. చూడండి మనమైతే వచ్చాము డిచ్పల్లి రైల్వే స్టేషన్ అండి. ఇదిగోండి గాయ్స్, మధ్యలో వచ్చి ఆపిండు. ఏడ దిగాలో అర్థం కావట్లేదు. ప్లాట్ఫామ్ కూడా దగ్గర కూడా ఆపలేదు. ప్లాట్ఫామ్ అటువైపు చూడండి గూడ్స్ పెట్టారు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద. సో గాయ్స్ ప్రస్తుతం టైం చూడండి లెవెన్ టెన్ అవుతుంది. సో మనం ఆల్మోస్ట్ మన స్కెడ్యూల్ టైం క్రాస్ అయిపోయినాం మనము. స్టాప్ కనుక చూసుకుంటే నిజామాబాద్ మనం అయితే వెళ్తున్నాము.
So guys, మనమైతే వచ్చేసాము నిజామాబాద్ రైల్వే స్టేషన్ అండి. సో ఒకసారి టైం చూడండి, లెవెన్ టెన్ ట్వంటీకి అయితే రావాలా. సో మన ట్రైన్ వచ్చి లెవెన్ ట్వంటీ ఫైవ్కి అయితే వచ్చింది. One hour five minutes late అంది. నిజామాబాద్కి రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. సో ఓవరాల్ జర్నీ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడితే జర్నీ ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా ఉందండి ప్యాసింజర్ ట్రైన్లో. బట్ ఏమంటే డ్రాబ్యాక్ మనకు ఛార్జింగ్ పోర్టల్ లేదు. ఇంకైతే ఈ క్యాటరింగ్ ఏదైనా అవైలబుల్ అయితే లేదు తినడానికి. బ్రేక్ఫాస్ట్ కూడా మార్నింగ్ నుంచి ఏమది తినలే, ఉట్టి నీళ్ళు తాగుతూనే ఉండే ఇప్పుడు మార్నింగ్ నుంచి. సో ఇప్పుడు బయట ఏమైనా ఉంటే మనం లంచ్ డైరెక్ట్ లంచ్ అయితే చేసుకుందాం ఇప్పుడు. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఫ్రమ్ కాచిగూడ టు నిజామాబాద్, నాకు మీరు కంపల్సరీ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోకు తప్పకుండా హైప్ అయితే చేయండి. అండ్ సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎంతమంది మనం ఈ వీడియోని ఫ్రమ్ నిజామాబాద్ రైల్వే స్టేషన్ చూస్తున్నారు, మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించింది నాకు మీరు కమెంట్ సెక్షన్ కమెంట్ అయితే చేయండి. అండ్ మన బ్లాగ్ ఇక్కడే ఎంజాయ్ అయిపోతున్నాము. ఈ బ్లాగ్ అయితే నచ్చినట్టే like, share and subscribe. అంటే take care of self and bye.